హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదేంటి పూరి మెత్తగా ఉండాలి కానీ ఇలా వేసింది అనుకుని ముక్కు విరగ్గానే ఆ సౌండ్కి వీరేశం తన భార్య వైపు చూశాడు. ఏంటి పూరీలు సౌండ్ చేస్తాయా కావాలని అడిగాడు వీరేశం. కోడలి ముందు అలా అడిగేసరికి దేవి గారికి ఎక్కర్లేని కోపం వచ్చింది. మీరు ఉప్మా తింటున్నారు కదా, తినండి, నేను పూరీలు తింటాను. తిను, గోధుమ పిండి అసలే పడదు నీకు, అవసరమా చెప్పు. ఏం తినకుండా ఖాళీ కడుపుతో ఎలా ఉండను? ఉప్మా ఉంది కదా తిను. ఎందుకు బాబు, ఎక్కడ వేడి చేయదు అనా? ఆ గట్టి ఉప్మా మీరే తినండి, నా వల్ల కాదు. సుజాత చేసిన పూరీలు తింటాను, నన్ను డిస్టర్బ్ చేయకండి అని టీవీ వాల్యూమ్ పెట్టుకుంది. ఏంట్రా మీ అత్త అలా ఉంది, మళ్ళీ ఏం జరిగింది? చిన్నగా అడిగాడు వీరేశం. అవన్నీ మామూలే మామయ్య, అత్తమ్మ కోపం నీటి బుడగల వంటిది, ఎంతసేపు ఉండదు అని ఇద్దరు ఉప్మా తిన్నారు. అప్పడాలుగా ఉన్న పూరి ముక్క కూరలో ముంచి నోట్లో పెట్టుకుంది దేవి. అంతే, కక్కలేక మింగలేక వీరేశం వైపు చూసింది. తింటం మానేసి నా వైపు ఎందుకు చూస్తావు? నోట్లో ఉన్నది కంచంలోనే ఊసేసి ఒసే సుజాత, సుజాత కాస్త కోపంగానే అరిచింది. దేవి ఆ పిలుపుకి మహా వీరేశం ఆశ్చర్యంగా చూశారు. వంటగదిలో పనిచేస్తున్న సుజాత పరుగున లోపలికి వచ్చింది. ఏమైంది అత్తమ్మ? ఒసే ఏంటే ఇది? పూరీలు అత్తమ్మ. ఏ బాలేదా? ఇప్పుడు అర్థమైంది వాడు ఎందుకు ఇడ్లీ అడిగాడో. పెళ్ళై ఇన్ని సంవత్సరాలు అవుతుంది, నీకు పూరి ఎలా వండాలో తెలీదా? మహా ముందు అత్తగారు అలా అరిచేసరికి ఉడుక్కుపోయింది సుజాత. అసలు విషయం ఏమిటో చెప్పకుండా తన మీద ఎందుకు అరుస్తావు? కంచంలో చేయి కడుక్కుంటూ అన్నాడు వీరేశం. ఆ పూరి ఎంత గట్టిగా ఉందో తెలుసా? ఆ కూర అస్సలు ఉడకనే లేదు, ఉప్పు కసం అని కోడలి వైపు చూసి, వాడికి రోజు ఇలానే వండి పెడుతున్నావా? పశువులు కూడా తినవ అవి, అందుకే సుజాత నీకు పెట్టింది అన్నాడు వీరేశం. ఏమండి కోపంగా వచ్చింది. మరి లేకపోతే ఏంటి? నచ్చకపోతే వదిలేయాలి కానీ అలా అరుస్తావు ఎందుకు? చుట్టుపక్కల అందరూ ఏమనుకుంటారు? ఎవరు ఏమనుకుంటే నాకెందుకు కానీ అని కోడలి వైపు చూసి, ఏ పోయే కాలం వచ్చింది టిఫిన్ ఇలా వండావు? చేతులు చిల్లులు పడ్డాయా? పక్క వాళ్ళ మీద గొడవకి సిద్ధమవటం కాదు, ముందు వండటం సరిగా నేర్చుకో. తగలడు వండింది పూరీలు ఒక్కొక్కటి పిడకల్లా కింద వేసి కూర కూడా తగేసింది. తీసుకో కొంచెం అని అక్కడే పెట్టేసి లోపలికి వెళ్ళిపోయింది. మహా నవ్వు ఆగలేదు. లోపలే పిచ్చగా నవ్వుకొని తిన్న ప్లేట్స్ అవి పెట్టుకొని వంటగదికి వెళ్ళింది. కోపంలో తో రగిలిపోయింది సుజాత. మహా నవ్వు దాచుకోవటం తన చూపుని దాటిపోలేదు. చీరకొంగుని నలిపేస్తూ ఆ కంచం తీసుకుని వెళ్ళిపోయింది. మహా వస్తున్నాను మామయ్య అని మజ్జిగ కాయలు సంచిలో పెట్టి మామయ్య ఉప్మా ఉంచాను, అత్తమ్మ తింటుందా? నేను పెడతాను ఇవ్వమ్మా అనకూడదు కానీ మీ అత్తమ్మ దగ్గర కూర్చొని ఎవరైతే సొల్లు కబుర్లు చెప్తారో వాళ్ళకే సపోర్ట్ చేస్తుంది. ఎంత గట్టి పెట్టినా దీనికి బుద్ధి రాదు అంటూ ఉప్మా ప్లేట్ పట్టుకుని గదికి వచ్చారు. మంచంపై కూర్చుని కుతకుతలాడిపోతుంది దేవి. ఆ కూరకి నోరంతా అదో రకంగా ఉంది తనకి. ఏంటి సుజాత మీద అలా అరిచావు? ఆమె ఎదురుగా కూర్చొని అడిగాడు వీరేశం. అరవటం కాదు అండి, కొట్టాలన్నంత కోపం వచ్చింది. మీకేం తెలుసు ఎంత ఉప్పు వేసిందో. ఇంకా ఆ పూరీలు బాబోయ్, తింటే నిజంగానే పెరటి వైపుకి 10 సార్లు పరిగెట్టేదాన్ని. మంచి చెప్తే వినవు నువ్వు అనకూడదు కానీ నీకు ఈ మధ్యన తోక వంకర అవుతుంది. సరిచేసే సమయం నాకు వచ్చిందంటే పెరటి వైపు కాదు, నువ్వు నీ పుట్టింటికి వెళ్తావు అని ఆమె ఎదురుగా ఉప్మా ప్లేట్ పెట్టాడు. భర్త మాటలకి గుట్కలు మింగుతూ ఇప్పుడు నేనేం చేశానండి? మరి నువ్వు మహా దగ్గర ఉప్మా ఎందుకు తినలేదు? సూటిగా అడిగాడు వీరేశం. మామూలుగా తినలేదు అంటే సుజాత పూరీలు అనగానే నోరూరింది, అందుకే తినలేదు. చూడు, నాకు తెలియకుండా నువ్వు కోడల మీద గొడవలు తెచ్చి పెట్టావంటే మాత్రం ఊరుకున్నది లేదు. మూసుకొని ఉప్మా తిను. అయినా నీకేమన్నా జబ్బా ఏంటే? నిన్ననే కదా మీ పెద్ద కోడలు మీకు వంట చేయను వాళ్ళు అంటేనే మోజు అని నోటికొచ్చింది మాట్లాడింది అన్నావు. మరి ఇప్పుడు ఏ ముఖం పెట్టుకుని సిగ్గు లేకుండా పూరీలు తిన్నావు? ఇడ్లీ గొడవ చెప్తే రెండు చెంపలు వాయిస్తాడని భయపడి అసలు విషయం చెప్పలేదు దేవి. ఏంటి సమాధానం చెప్పకుండా దిక్కులు చూస్తున్నావు? నేనేమీ వాళ్ళని అడగలేదు. సుజాత అన్ని మాటలు అన్నాక నేను ఎందుకు అడుగుతాను? తనే తెచ్చి ఇచ్చింది పూరీలు. నిజం కావాలంటే మీరు సుజాతను అడగండి. అడగాల్సిన అవసరం నాకు లేదు. కానీ నువ్వు జాగ్రత్తగా ఉండు. తిను, కోడలు ఉప్మా ఇచ్చింది. నాకు ఇంకా ఆకలి లేదండి. తిండికి అరగంట కూడా ఆగలేవు. వదలాలి కానీ వండిందంతా కుంభాలు కుంభాలు నువ్వే తింటావు. అలాంటిది ఆకలి లేదంటున్నావు అంటే నమ్మడానికి నేనేమన్నా పిచ్చోన్నా? మూసుకొని పట్టింది తిను. నీకంతగా ఏది ఇష్టం లేకపోతే మన వంట నువ్వే చెయ్యి. అవసరమైతే కావాల్సిన కూరగాయలు సరుకులు అన్నీ తెస్తాను, వండు అని వీరేశం అనగానే దేవిగారు ఏం మాట్లాడలేదు. మౌనంగా ఉప్మా ప్లేట్ తీసుకొని తింది. పని దగ్గరికి వెళ్తున్నాను, ఒక గంట ఆగాక నిమ్మరసం కలిపి తీసుకునిరా. బాగా ఎండ ఎక్కువగా ఉంది. మహాకి చెప్పండి, చేస్తుంది కదా. తింటూనే నెమ్మదిగా అంది. ఉదయం లేచిన దగ్గర నుంచి ఏదోటి చేస్తూనే ఉంటుంది. నువ్వు ఇంట్లో ఉండి ఏ పాట ఆడుతున్నా? నిమ్మరసం కూడా చేయలేవా? చేసి తీసుకునిరా అని కోపంగా ఆయన వెళ్ళగానే దేవిగారు వాటర్ తాగి, ఇష్ బాబోయ్, గొడవ మహా చెప్పింది ఏమోనని భయపడ్డాను. ఏంటో అంతా నా కర్మ అనుకుని ఉప్మా రుచిగా ఉండటంతో ప్లేట్లో ఉన్నది అంతా ఖాళీ చేసింది. దేవక్క దేవక్క అంటూ లోపలికి వచ్చింది అనురాధ. ఓయ్ వస్తున్నాను రాధా అని ఆపసోపాలు పడుతూ మంచం దిగి, దీనికి ఏం మాయరోగం వచ్చిందో, పెద్ద మనిషి అయినా కూతుర్ని వదిలేసి నా కొంపకి వచ్చింది. విసుక్కుంటూనే బయటకు వచ్చింది. ఏం కావాలి పిన్నిగారు? నవ్వుతూ అడిగింది మహా.
మీ అత్తగారితో మాట్లాడాలమ్మా. సూర్య భార్యవి కదా నువ్వు. అవును పిన్నిగారు. చాలా అందంగా ఉన్నావు. మా పేరుకి తగ్గట్లే లక్షణంగా ఉన్నావు. ఆ మాటకి చిన్నగా నవ్వి ఊరుకుంది మహా. వచ్చిన అనురాధకి టీ మజ్జిగ ఏదోటి ఇద్దామనుకుంది. కానీ దేవిగారి టంగ్ పవర్ ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియక మౌనంగా నిలబడింది. ఏంటి రాధా ఇలా వచ్చావు? రాగానే నా కోడల్ని మునగ చెట్టు ఎక్కిస్తున్నావు. ఏం కావాలేంటి? చీర కొంగు దులుపుకొని భుజంపై వేసుకుంది. అక్క ఏం లేదు, అమ్మ వాళ్ళందరూ వస్తున్నారు. నీకు తెలుసు కదా మాది పెద్ద కుటుంబం. దగ్గర దగ్గరగా 20 మంది ఉంటారు. అక్క వాళ్ళకి వంట చేయాలి. నువ్వు ఏమన్నా సాయం చేస్తావేమోనని వచ్చాను. నేనా అంటూ.